నిన్న మన ఎపిసోడ్లో నేను చెప్పాను, పెద్ద గొడవ జరగాలని ప్లాన్ చేస్తుంది సంజన అని. అది ఎవరి గురించి? దివ్య గురించి. దివ్యకి సంబంధించి ఏదన్నా పెద్ద గొడవ జరగాలని ప్లాన్ చేసింది. కాకపోతే చేసిన ప్లాన్ ఒకటి, తర్వాత జరిగింది ఒకటి. ఆ తర్వాత నిజంగానే ఎక్స్పెక్టెడ్ ఏదైతే జరగాలనుకుంటో అందులో సంజన అయితే సక్సెస్ అయిపోయింది. ఎలా చెప్తాను. ఇప్పుడు తన వస్తువులు ఏవో ర్యాక్స్లో పెట్టుకున్నవి, ఈ మేకప్ ఐటమ్స్ అలాంటివి దొంగలించాలని ప్లాన్ చేసింది ప్రియాతో. కానీ అది కాకుండా తను తన బట్టలు మొత్తం బీన్ బ్యాగ్లో పెట్టింది. ఆ ఎపిసోడ్లో చూసాం కదా, బీన్ బ్యాగ్లో పెట్టింది. అది అసలు ఎంత రచ్చ అయ్యిందంటే అసలు మామూలు రచ్చ కాదు, లాగుతూనే ఉన్నారు. ఇందులో ఎక్కువగా సీరియస్ అయిపోతుంది ఎవరో తెలుసా? దివ్య కంటే ఎక్కువగా తనుజ సీరియస్ అవుతుంది, హరీష్ గారు సీరియస్ అయిపోతున్నారు, రీతు కూడా కొన్ని చోట్ల సీరియస్ అయింది. ఎందుకు సీరియస్ అయ్యారో చెప్తాను ఆగండి. భరణి గారు ఆబ్వియస్లీ ఆయన ఇంత పెద్ద మిస్టేక్, అదేదో చంపేసినట్లు ఫీల్ అయిపోతున్నారు ఆయనైతే. అసలు చంపేసి బీన్ బ్యాగ్లో ఎవరైనా పెట్టారా అన్నట్టు ఎక్స్ప్రెషన్. ఏంటి ఆ విషయము ఎవరికి? ఇమాన్యుయల్కి తెలుసు అంటే, అరే అసలు ఇలాంటి వాటిలో మనోడు ఇన్వాల్వ్ అయ్యాడా, అసలు ఇన్వాల్వ్ అవ్వడం అనుకున్నానే, ఇలాంటి వాటిలో ఎలా అయ్యాడు అసలు, తనకు తెలుసా, ఇమాన్యుయల్కి తెలుసా అంటున్నాడు ఆయన. అసలు నాకు ఎందుకో ఏంటి ఇంత ఎక్స్ప్రెషన్, అదేదో చిన్న దొంగతనం, దొంగతనం కూడా కాదు, అయ్యి కావాలని దాచిపెట్టింది. ఆమె రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలనుకుంది సంజన ప్లాన్ అయితే అది ఏదో ఒకటి చేయాలి కదా. ఇప్పుడు చెప్పండి, అసలు అసలు ఆమె అది కాకుండా ఇంకేదో చేయాలంటే ఏం చేస్తుంది? సింపుల్ దొంగతనాలు ఏదో చేసి ఏడిపించడం ఇట్లాంటివి జరుగుతుంది అంతే.